అందరికీ నమస్కారం. లాస్ట్ ఎపిసోడ్లో భీష్ముడు గాంధార రాజ్యానికి వెళ్ళి గాంధారికి ధృతరాష్ట్రునికి వివాహం చేయమని కోరుతాడు. ఈరోజు ఎపిసోడ్లో దానికి కంటిన్యూషన్ చూద్దాం. భీష్ముడు ధృతరాష్ట్రునికి వివాహం అనగానే గాంధారి అమ్మ సుధర్మ గారు ఇలా అంటుంది: మహామహితాత్మ, మా గాంధారి విశ్వంలోనే సర్వాధిక సుందరి, శాస్త్ర ప్రవీణురాలు, ఇంకా శస్త్రాలు వాడగలదు. మరి ధృతరాష్ట్రుడు అని అడుగుతుంది. దానికి భీష్ముడు, రాకుమారుడు ధృతరాష్ట్రుడు ఏ విధంగా చూసినా సమర్థుడే, ఇందులో ఎట్టి వివాదము లేదు. ధృతరాష్ట్రుని ప్రతిమ గురించి మీకు తెలిసినట్టు లేదు సుధర్మ. ధృతరాష్ట్రుని చేతుల్లో ఎంత బలం ఉందంటే అతడు ఒక్క ముష్టిఘాతంతో ఎన్నో ఏనుగులను నేల కరిపించగలడు. ధృతరాష్ట్రుని పాణిగ్రహణం చేసి కుమారి గాంధారి ఆర్యవంశాలన్నిటిలో శ్రేష్ఠ సౌభాగ్యవతి కాగలదు అని అంటారు. గాంధారి ఈ విషయం తెలిసి చాలా ఆనందంగా ఉంటుంది, అంత గొప్ప హస్తినాపురానికి యువరాణి కాబోతున్నందుకు. హస్తినాపురంలో సంబంధం కలుపుకుని తాము మహారాజు సుబలుడి నుండి సామ్రాట్ సుబలుడు అవుతారు అని అంటారు భీష్ముడు. ఇంకా వారు ఒప్పుకోక తప్పదు. ఇక్కడ హస్తినాపురంలో ధృతరాష్ట్రుడు ఏనుగులతో పోరాడుతూ ఉంటారు. ఒక ఏనుగు ఆయన మీదకి వస్తుండగా పాండుడు దాన్ని దారి మళ్లిస్తాడు. దానికి ధృతరాష్ట్రుడు, నీ యొక్క సహాయం ఆవశ్యకత మాకు లేదు, పదే పదే మాకు జ్ఞప్తికి తీసుకురావద్దు, మేము అంధులమని అని ధృతరాష్ట్రుడు అంటాడు. పాండుడు ఎప్పుడూ తన అన్న అయిన ధృతరాష్ట్రునిపై ఎప్పుడూ అంకిత భావంతోనే ఉంటాడు. నీకే ఆ సింహాసనం ఎదురు చూస్తుంది అన్న అని ప్రోత్సహిస్తూ ఉంటాడు. కానీ ధృతరాష్ట్రుడు మాత్రం నేనే గొప్పవాడిని, నాకే సింహాసనం ఎదురు చూస్తుంది అని అంటుంటారు. విదురుడు కూడా మంచి భావంతోనే ఉంటాడు. కానీ ధృతరాష్ట్రునికి విదురుడు అంటే నచ్చడు, ఎందుకంటే ఆయన దాసీపుత్రుడు కాబట్టి. పాండుడు ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి పెళ్లి ప్రస్తావన తీసుకుని వస్తాడు. ఒంటరితనం జీవిత భాగస్వామితోనే పోతుంది, మీకు వివాహం అవసరం జ్యేష్ఠ అని అంటారు. దానికి ధృతరాష్ట్రుడు, నాకు వివాహం గురించి ఆలోచించే సమయం లేదు పాండు అని అంటారు. పాండు గాంధారికి ఉన్న గుణాలన్నీ ధృతరాష్ట్రునికి వివరిస్తూ ఉంటాడు. తమరు అత్యంత అదృష్టవంతులు అగ్రజ అని అంటాడు. దానికి ధృతరాష్ట్రుడు, అదృష్టవంతురాలు ఆమె పాండు, హస్తినాపుర సామ్రాజ్యాగ్ని అవుతుంది ఆమె అని అంటారు. ఇక్కడ గాంధార రాజ్యం యువరాజు సుబలుడు మరియు సుధర్మ బాధలో ఉంటారు. వారికి ఆ వివాహం ఇష్టం లేదు. కానీ భీష్ముడు వారి రాజ్యాన్ని ఏమి చేస్తారన్న భయంతో ఒప్పుకోవాల్సి వస్తుంది. దానికి ఆలోచిస్తూ ఉంటారు, మన కుమారికి మనం అన్యాయం చేస్తున్నామా అని.
ఈ విషయం శకునికి తెలిస్తే అతను అసలు అంగీకరించనే అంగీకరించడు అని అంటాడు సుబలుడు. శకుని తన సోదరి గాంధారికి అంధకారం అంటే భయం అని మినుగుర పురుగుల కోసం వెళతాడు. అప్పుడు శుక్రుడు అనగా పక్షి వచ్చి సందేశం ఇస్తుంది. అదేంటంటే గాంధారికి ధృతరాష్ట్రునితో వివాహం అని. చాలా కోపంతో రాజ్యానికి వస్తాడు. ఇక్కడ drutarasthudu తమ పత్ని గురించి ఇలా అంటాడు. మా పత్ని మా నేత్రాలుగా మారి సభాగదుల ముఖాల్లోని భావాలను చదువుతుంది. దానికి పాండుడు, మాకు సంతోషంగా ఉంది అగ్రజ, తమకు త్వరలోనే తమ నేత్రాలు లభించబోతున్నాయి. అయినా తమకి తమ తమ్మునిపై నమ్మకం సన్నగిల్లుతున్నట్టుంది అని అంటాడు పాండుడు. దానికి drutarasthudu, లేదు అనుజ, మాకు నీపై పూర్తి నమ్మకం ఉంది, కానీ నువ్వు మా వెంట ఎప్పుడూ ఉండలేవు కదా అని అంటాడు. మా దృష్టిలో పత్నికున్న విలువ గొప్పతనం కేవలం ఒక్కటే, ఆమె మాకున్న ఈ లోపాన్ని పరిపూర్ణం చేయాలి అంతే అని అంటాడు drutarasthudu. ఇక్కడ శకుని తన తండ్రితో ఇలా అంటాడు. తమకు ఇంత గౌరవాన్ని ప్రేమను పంచిన మీ పుత్రికకు మీరు ఇంత అన్యాయం చేస్తున్నారు. ఒకవేళ హస్తినాపుర సహాయం తీసుకుని తమ రాజ్యాన్ని విస్తరణ చేసే ఆశ తలెత్తిందా, లేదా జనించిన అత్యాశ ముందు తమలోని పితృప్రేమ పలుచన అయిపోయిందా అని అంటాడు. నాకు ఎలాంటి భయం లేదు భీష్ముడు అంటే. ఎక్కడ అయితే బలం పనిచేయదో అక్కడ వంచన పనిచేస్తుంది. హస్తినాపుర సామ్రాజ్యం పైన ఎంతటి చాతుర్యంతో దాడి చేస్తానంటే ఇక ఆ సామ్రాజ్యం ధ్వంసం అయిపోతుంది. గాంధారి కోసం అధమాతి అధమ కార్యం చేయవలసి వచ్చిన స్వీకారమే, నరకమైన అంగీకారమే అని శకుని అంటాడు. జన్మతః నేత్రహీనుడైన ఒక వ్యక్తితో గాంధారి వివాహం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు పితృదేవ అని అంటాడు. ఈ మాటలు గాంధారి వింటుంది. ఇప్పటి వరకు ఆమెకు drutarasthudu అంధుడు అని తెలియదు. రేపటి ఎపిసోడ్లో ధృతరాష్ట్రుని గురించి తెలుసుకున్న గాంధారి ఎలాంటి నిర్ణయం తీసుకునిందో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి puranamitra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.